Welcome back to my channel. ఇగో నేను వేసిన శారీకి కుచ్చులండి. ఇవన్నీ ఎలా ఉన్నాయో చూడండి. ఇవి pink and yellow combination, red and cream combination, next వచ్చేసి రెడ్ అండ్ బ్లూ కాంబినేషన్లో, నెక్స్ట్ వచ్చేసి pink and cream colour, next వచ్చేసి ఓన్లీ పింక్ కలర్. ఇవన్నీ నేను వేసిన శారీ కుచ్చులండి. ఎలా ఉన్నాయి? ఇవి వచ్చేసి నెక్స్ట్ పింక్ అండ్ గ్రీన్ అండి, నెక్స్ట్ ఎల్లో అండ్ బ్లూ అండి, లైట్ గ్రీన్ అండ్ బ్లూ బటర్ఫ్లైవి వేసాను. ఇవి వచ్చేసి పూసలేం వద్దు అని చెప్పారు వాళ్ళు, అందుకే పూసలేం లేకుండా సింపుల్గా థ్రెడ్ తోటి వేసాను అనమాట. ఎలా ఉన్నాయి? బాగున్నాయా అండి? ఇది వచ్చేసి పింక్ అండ్ స్కై బ్లూ కాంబినేషన్లో. ఇవన్నీ నేను వేసిన శారీ కుచ్చులండి. ఎలా ఉన్నాయి చెప్పండి. బాగుందా అండి? ఇవి కాంబినేషన్ బాగున్నాయి కదా శారీస్ ఇవన్నీ. నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, గ్రీన్ అండ్ ఇది వచ్చేసి వంకాయ కలరా అదేదో. నెక్స్ట్ బ్లూ అండి, బిస్కెట్ కలర్, అది క్రీమ్ గోల్డ్, లైట్ గోల్డ్ కలర్లో ఉన్నది, navy blue and light gold కలర్లో. ఇవి ఓన్లీ థ్రెడ్ వేయమన్నారు ఈ శారీస్ అన్నిటికీ, ఒక్కరివే అండి శారీస్ అన్నీ. ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు. లేస్ వచ్చింది, లేస్ మీద ఆ కుచ్చులు వేసేసరికి చాలా లుక్ అనిపించింది నాకైతే, బాగా నచ్చింది ఎల్లో కలర్ శారీకి వేయడం ద్వారా, కుచ్చులు వేయడం ద్వారా. అలా వేసి మధ్య మధ్యలో ఇవి కుచ్చులు వేస్తే ఒక మంచి డిజైన్ లాగా మంచిగా లుకింగ్ మంచిగా అనిపించింది. గోల్డ్ ఎల్లో రెండు కలిపి వేసాను నాకు కుచ్చులు, బాగున్నాయి కదా. నాకైతే చాలా బాగా నచ్చాయి ఇవి. బాగుంది కదా లేస్ మీద అవి కుచ్చులు వచ్చేసరికి చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొకటి బ్లూ అండి, బ్లూ గోల్డ్, అది కాదు ఇది బ్లూ అండ్ గోల్డ్ కాంబినేషన్ కలిపి వేసాను. చాలా బాగున్నాయి కదా. ఓన్లీ వీళ్ళు పూసలు వద్దు అన్నారు, అందుకోసమే ఓన్లీ నార్మల్గా థ్రెడ్ తోటే వేసేయమన్నారు కుచ్చులు, అందుకే థ్రెడ్ తోటి వేసాను. మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి share చేయండి, మమ్మల్ని మా ఛానల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి share చేయండి. ఇది వచ్చేసి గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో అండి, బాగున్నాయా? ఇది ఇంకా లాస్ట్ శారీ. మొత్తం seven eight saris nine saris ఇచ్చారు ఒక్కరే. నేను ఒక టూ డేస్లో వేసాను. Thank you for watching. Thank you.